ఇప్పుడే వచ్చిన మరో బ్రేకింగ్ అప్డేట్ అయితే తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఏపీ ముఖ్యమంత్రి సీఎం జగన్ కాన్వాయ్పై దాడి, అద్దాలు ధ్వంసం, పరిస్థితి తీవ్ర ఉద్రిక్తం. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో తప్పకుండా లైక్ చేసి ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే, భద్రతా వైఫల్యమా లేక కుట్రకోణమా? సీఎం వాహన శ్రేణిలోకి చొరబడిన యువకుడు, కాన్వాయ్లోని వాహనం యొక్క అద్దాలు ధ్వంసం, సీఎం జగన్ పర్యటనలో కలకలం. వివరాలు చూస్తే, సీఎం జగన్ పర్యటన అంటే పటిష్టమైన భద్రతా వ్యవస్థ, అలాగే వేల మంది పోలీసులు సిబ్బందిని కూడా మోహరిస్తూ ఉంటారు. ఈ సీఎం పర్యటించే మార్గంలో పరదాలు కట్టి ఇనుప బారికేడ్లు పెట్టి దుకాణాలు మూసివేయడం వంటి అత్యుత్సాహం కూడా ప్రదర్శిస్తుంటారు అధికారులని చెప్తున్నారు. అయితే అటువంటిది ఆయన కాన్వాయ్ వద్దకు ఓ యువకుడు ప్రవేశించి ఒక వాహనం అద్దాలను తల చేతులతో మోది బద్దలు కొట్టడం ఇప్పుడు కలకలం రేపుతోంది. ఇది భద్రతా వైఫల్యమా లేక ఇందులో మరేదైనా కోణం ఉందా అనే చర్చ సాగుతోంది. ప్రకాశం జిల్లా మార్కాపురం నియోజకవర్గం పొదిలిలో ఆదివారం సీఎం జగన్ సందర్భంగా జరిగిన సభ సందర్భంగా జరిగిన ఉదంతం ఇది. బయట నిలిపి ఉన్న కాన్వాయ్లోని ఓ వాహనంపై పొదిలి మండలం కంబాలపాడుకు చెందిన విష్ణు అనే యువకుడు దాడి చేశాడు. తాను సీఎం జగన్కు వీరాభిమాని చెబుతున్న అతడు సీఎం వద్దకు వెళ్లాలనే ఉద్దేశంతోనే వచ్చానని అయితే అంటున్నాడు. గత ఎన్నికలకు ముందు విశాఖపట్నం విమానాశ్రయంలో అప్పటి ప్రతిపక్ష నేతగా ఉన్న జగన్పై కోడికత్తి దాడి తరహాలో ఎక్కడా ఏదైనా నాటకానికి తెరలేపారా అని రాజకీయ వర్గాలు చర్చించుకుంటున్నాయి. తనకు తల్లి, సోదరుడు, సోదరి ఉన్నారని, కుటుంబ పోషణ భారం తన మీదే ఉందని, సోదరుడి చదువుకు ఏటా 2,20,000 చెల్లించాల్సి ఉందని ఆ యువకుడు చెబుతున్నాడు. సమస్యలపై ఏ నాయకుడికి విన్నవించినా పట్టించుకోలేదని, దీంతో సీఎంను కలవడానికి వచ్చానని వివరించాడు. దారిలో మద్యం తాగానని చెప్పాడు. ఓ స్నేహితుడు ఇక్కడికి వెళ్ళమన్నాడని తెలిపాడు. సీఎం జగన్ కోసం తాను ప్రాణం ఇవ్వడానికైనా సిద్ధమని అంటున్నాడు. అతను మద్యం మత్తులో ఉన్నాడని స్థానిక పోలీసులు చెబుతున్నా పోలీసులతో మాట్లాడిన సమయంలో అతని మాటలు స్పష్టంగానే ఉండడం గమనార్హం అంటున్నారు. అయితే ఇదే పలు అనుమానాలకైతే తావిస్తోందని అయితే చెబుతూ ఉన్నారు. అయితే రాష్ట్ర ఉన్నతాధికారులు సీరియస్. పటిష్టమైన భద్రతా వలయాన్ని ఛేదించుకుని మరి ఆ యువకుడు అక్కడి వరకు ఎలా వెళ్ళగలిగాడనే ప్రశ్నలు అయితే తలెత్తుతున్నాయి. ఈ ఘటనను ప్రభుత్వం సీరియస్గా పరిగణించింది. భద్రతా నిర్వహణలో డొల్లతనంగా భావించి ఆగ్రహించిన ఉన్నతాధికారులు జిల్లా అధికారులను వివరణ కోరినట్లు సమాచారం. సదరు యువకుడి మానసిక పరిస్థితి సరిగా లేదని, పైగా మద్యం మత్తులో ఉండడంతోనే అతను అలా ప్రవర్తించాడని వివరణ ఇచ్చే ప్రయత్నం చేసినట్లుగా చెప్తున్నారు. స్థానిక అధికారుల వివరణతో సంతృప్తి చెందని అధికారులు దీనిపై విచారణకు ఆదేశించారు. దీంతో సదరు యువకుడికి ఇప్పటికే తమ అదుపులోకి తీసుకున్న పోలీసులు సోమవారం ఉదయం వైద్య పరీక్షల నిమిత్తం ఒంగోలు జీజీహెచ్కి తీసుకొచ్చారు. అతని కుటుంబ సభ్యులను కూడా అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్లయితే సమాచారం.